ప్రస్తుతం Tollywood ఇండస్ట్రీలో అత్యధిక డిమాండ్ ఉన్న యంగ్ హీరోలలో Vijay Deverakonda ఒకరు. హిట్టు, ఫ్లాపులతో ఎలాంటి సంబంధం లేకుండా నిత్యం విభిన్న కథలతో సినీ ప్రియులను అలరిస్తున్నారు. ప్రస్తుతం King Dham చిత్రంలో నటిస్తున్నారు విజయ్. త్వరలోనే ఈ మూవీ అడియన్స్ ముందుకు రానుంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్లలో పాల్గొంటున్నారు. Tollywood crazy hero Vijay Deverakonda ప్రస్తుతం King Dham సినిమా చిత్రీకరణలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ Gautham Tinnanuri దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని Srikara Studios సమర్పణలో Sitara Entertainments, Fortune 4 Cinemas బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇందులో విజయ్ సరసన న్యూ హీరోయిన్ Bhagyashree Borse కథానాయికగా నటిస్తుంది. ఈ సినిమా త్వరలోనే అడియన్స్ ముందుకు రానుంది. ఈ క్రమంలో ఇప్పుడు King Dham ప్రమోషన్లలో పాల్గొంటున్నాడు Vijay Deverakonda. ఈ క్రమంలోనే తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్, సినిమాల గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. అయితే తాను నటించిన ఓ సినిమాను విడుదల చేయకుండా ఆపేద్దామని నిర్మాతలు అనుకున్నారని, కానీ సంగీత దర్శకుడి మార్పుతో సినిమాపై నమ్మకం కలిగి రిలీజ్ చేసినట్లు చెప్పుకొచ్చారు. ఆ సినిమా మరెదో కాదు, సూపర్ హిట్ Taxiwaala. Vijay Deverakonda మాట్లాడుతూ, దర్శకుడు రాహుల్ సాంకృత్యాన్ Taxiwaala స్క్రిప్ట్ విన్నప్పుడే బాగా నవ్వుకున్నాను. ఈ సినిమా పూర్తయ్యాక ప్రతి సన్నివేశం మానిటర్లో అవుట్పుట్ చూసినప్పుడు నవ్వుకున్నాం. ఎడిటింగ్ పూర్తయిన తర్వాత విడుదలకు సిద్ధంగా ఉన్న సమయంలో చెన్నైలో నోటా సినిమా షూటింగ్లో పాల్గొంటున్నాను. కానీ Taxiwaala ఫైనల్ అవుట్పుట్ చూసిన నిర్మాతలు నాకు ఫోన్ చేసి వెంటనే హైదరాబాద్ రమ్మన్నారు. వాళ్ల వాయిస్లోని సీరియస్నెస్ అర్థమయ్యింది. మనసులో టెన్షన్ మొదలైంది. హైదరాబాద్ వచ్చిన వెంటనే అల్లు అరవింద్ గారిని కలిసా. ఈ సినిమా వర్కవుట్ కాదు, ఆపేద్దాం అన్నారు. తదుపరి సినిమాను గ్రాండ్గా రిలీజ్ చేద్దామన్నారు. దీంతో మళ్లీ సినిమా చూద్దామని చెప్పాను. ఆ సినిమా చూసిన తర్వాత నాకు నవ్వు రాలేదు. ఎందుకంటే సినిమా జానర్కు నేపథ్య సంగీతం వేరుగా ఉండడంతో ఇలా జరిగిందని అర్థమయ్యింది. మరో మ్యూజిక్ డైరెక్టర్ను సెట్ చేస్తాం, టైం ఇవ్వడి అని అరవింద్ సర్కు అడిగాను. ఆ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ జేక్స్ బెజోయ్ను కలిసి సినిమా గురించి చెప్పాం. అతడు అందించిన మ్యూజిక్ సినిమా హిట్ కావడానికి కారణమయ్యింది అంటూ చెప్పుకొచ్చారు. ఇవి కూడా చదవండి. జెనీలియా ఆ ఒక్కటి తినడం మానేసిందట. 37 ఏళ్ల వయసులో జెనీలియా ఫిట్నెస్ రహస్యం ఇదే. Tollywood రస్నా యాడ్లో కనిపించిన ఈ చిన్నారి రాజమౌళి సినిమాలో హీరోయిన్. ఇంతకీ ఎవరీ బ్యూటీ? Tollywood అప్పుడు ఐశ్వర్య రాయ్కే చెమటలు పట్టించింది. కట్ చేస్తే ఇప్పుడు సన్యాసిగా మారిన హీరోయిన్ సూర్య. 100 రోజుల్లోనే సిక్స్ ప్యాక్. 49 ఏళ్ల వయసులో కుర్రాడిలా సూర్య. డైట్ ప్లాన్ చెప్పిన హీరో.